విద్యా, వైద్య రంగాలకు ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తోందని వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. సంగారెడ్డి జిల్లా కొల్లూరులోని ఓ పాఠశాలలో నిర్వహించిన దక్షిణ భారత వైజ్ఞానిక ప్రదర్శన ముగింపు కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రాథమిక విద్య మొదలుకొని ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మాణం వరకు ప్రభుత్వం ఎనలేని కృషి చేస్తోందని పేర్కొన్నారు. స్కిల్ డెవలప్మెంట్తో కూడిన క్వాలిటీ ఎడ్యుకేషన్, మెరుగైన వైద్య సేవలను సామాన్యులకు అందేలా ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకుని ముందుకు వెళుతోందని తెలిపారు. నర్సింగ్ విద్యార్థులు విదేశాల్లో సేవలందించేందుకు విదేశీ భాషల్లో శిక్షణ అందిస్తున్నామని మంత్రి దామోదర వివరించారు.
నర్సింగ్ కాలేజీలు మొదలుపెట్టి ఈ రోజు ప్రపంచంలో ఎక్కడైతే నర్సుల కొరత ఉన్నదో ఆ దేశాలకు మన తెలంగాణ బిడ్డలను పంపించాలనే ఉద్దేశంతో ప్రధానంగా జాపనీస్ లాంగ్వేజే కానీ, జర్మన్ లాంగ్వేజే కానీ, ఇంగ్లీష్ లాంగ్వేజే కానీ ప్రత్యేకంగా వాళ్ళకు కోచింగ్ ఇచ్చి కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచి వారికి అక్కడ ఉపాధి కల్పించే దిశగా ప్రభుత్వం కృషి చేస్తుంది. కనుక మన పిల్లలు పోటీ ప్రపంచంలో నిలదొక్కుకోవాలంటే నైపుణ్యము, ఆత్మస్థైర్యము ఇవి అందించే దిశగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఎడ్యుకేషన్ పైనే దృష్టి పెట్టారు. కనుక అన్ని కంఫర్ట్స్ ఉండాలి, క్వాలిటీ ఉండాలి దిశగా ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి మీకు తెలియజేస్తూ ధన్యవాదాలు.